రంగారెడ్డి జిల్లా నందిగామలోని హెర్బల్ పరిశ్రమలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. అలెన్ హెర్బల్ కంపెనీలో వెల్డింగ్ పనులు చేస్తుండగా నిప్పురవ్వలు పడి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నందిగామ మండలం ఉన్నటువంటి అలెన్ ఫార్మా అండ్ హోమియో కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ప్రస్తుతం ఘటనా స్థలంలో మనం ఉన్నాం. ఇక్కడ ఎటువంటి అంటే 4 గంటల క్రితం ఈ అగ్ని ప్రమాదం సంభవించింది. భారీగా ఆస్తి నష్టం ఉంది, కానీ అదృష్టవశాత్తు ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం కాలేదు. సకాలంలో స్పందించినటువంటి అగ్నిమాపక సిబ్బంది ఇక్కడికి చేరుకుని లోపల ఉన్న వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి భవనంలో 150 మంది సుమారు పనిచేస్తున్నారు. పక్కన ఉన్నటువంటి మరొక షెడ్లో 6 పనిచేస్తున్నారు. అయితే షెడ్లో మంటలు వ్యాప్తి చెందుతుంటే పక్కన ఉన్న మిగతా వారంతా కూడా అప్రమత్త వాళ్ళు బయటకు వచ్చారు. అక్కడ వెల్డింగ్ చేస్తున్న సమయంలో ఇది అగ్ని ప్రమాదం సంభవించినట్లుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా చెప్తున్నారు. ఘటనా స్థలాన్ని శంషాబాద్ డీసీపీ నారాయణ రెడ్డి గారు సందర్శించారు. సార్, అగ్ని ప్రమాదానికి సంబంధించి ఎటువంటి ఎవరికైనా గాయాలయ్యాయా?
ఇక్కడ నందిగామ విలేజ్లో మనకు ఆలన్ హెర్బల్ అండ్ హోమియోపతిక్ ప్రోడక్ట్స్లో ఇది ఫైర్ యాక్సిడెంట్ జరిగిందండి. అరౌండ్ 5:05కు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇమీడియట్గా ఇక్కడికి పోలీస్ వారు ప్లస్ ఫైర్ వారు అందరూ కూడా ఇక్కడ రష్ అయ్యారు. ఇక్కడ లోపల ఆ టైంలో ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగిన టైంలో 30 to 40 members ఇక్కడ వర్క్ చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా రెస్క్యూ చేయడం జరిగింది. సో ఫార్ ఎవరికి హ్యూమన్ క్యాజువాలిటీ అయితే లేదు, no loss of life. Property damage ఉంది. ఇంకా ఈ ఫైర్ కంటిన్యూ అవుతుంది. సో ఈ ఫైర్ బేసికల్గా ఈ వెల్డింగ్ మెయింటెనెన్స్ వర్క్ ఉండడం వల్ల అది చేసేటప్పుడు ఆ రవ్వల ద్వారా ఫైర్ స్ప్రెడ్ అయింది. స్ప్రెడ్ అయిన తర్వాత దీన్ని ఇంకా ఫైర్ కూడా లోపల ఇన్ఫ్లేమబుల్ ప్రోడక్ట్స్ కొన్ని ఇంగ్రీడియంట్స్ ఏదైతే డ్రగ్స్లో ప్రిపేర్ చేస్తారో ఆ ప్రోడక్ట్స్ అన్ని కొద్దిగా ఇన్ఫ్లేమబుల్ ఉన్నాయి. సో ఇది స్ప్రెడ్ అవుతుంది ఫైర్. సో ఇప్పటివరకు చాలా వరకు కంట్రోల్ లేక వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం కూడా కంట్రోల్ లేక వస్తుంది ఫైర్ వారు కూడా చెప్తున్నారు. So far everyone has been rescued.
ఎన్ని ఫైర్ ఇంజిన్లు ఇక్కడికి వచ్చాయి సార్? ఎన్ని ఇప్పటి వరకు మరింత ఎంత సమయం పట్టే అవకాశం?
ప్రస్తుతం ఇక్కడ 4 ఫైర్ టెండర్స్ ఉన్నాయి. ఇంకా మనకు అడిషనల్ ట్యాంకర్స్ కూడా ఇక్కడ కంపెనీ వాళ్ళు, విలేజ్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఇంకొక 3 ఫైర్ టెండర్స్ కూడా నెక్స్ట్ 5-10 మినిట్స్లో ఇక్కడ చేరబోతాయి. సో అన్నీ కూడా ఒకసారి చేస్తే మనకు ఒక హాఫ్ అన్ అవర్లో ఇదంతా కూడా కంట్రోల్ లేక వచ్చేస్తుంది. Thank you.
So అది చెప్తుంది. ప్రస్తుతానికైతే మంటలు ఇంకా అదుపులోకి రాలేదు. మరి ప్రస్తుతానికైతే 4 ఫైర్ ఇంజిన్లు ఇక్కడ ఫైర్ ఫైటింగ్ చేస్తున్నాయి. మరొక 3 ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. వాటితో ఫైర్ ఇంజిన్ల సాయంతో ఈ మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తారు. అటు ఫైర్ సిబ్బంది కూడా దీన్ని మంటలు ఆర్పేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నారు. లోపల ఉన్నటువంటి కెమికల్ కాంపోనెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మందుల తయారీకై వాడేటువంటి కెమికల్ కాంపోనెంట్స్ ఉండడం వల్లే, ఆ డ్రమ్ములు ఉండడం వల్లే మంటలు అధికంగా వ్యాప్తి చెందుతున్నాయని చెప్తున్నారు. ఆ ఘటనలో మాత్రం ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. ఓన్లీ ప్రమాదానికి భయపడి బిల్డింగ్ భవన్ నుంచి దూకినటువంటి ఒక చారి అనేటువంటి వ్యక్తికి స్వల్ప గాయాలయ్యి అతన్ని ఆసుపత్రికి తరలించారు. అతను కూడా క్షేమంగా ఉన్నట్టు పోలీసులు చెప్తున్నారు. Over to studio.